నమస్తే తెలంగాణ ప్రజలారా, నేను మీ JournalistRanjith. మీరు జర్నలిస్టులు కావాలనుకుంటున్నారా? మీరు ఉక్కు సంకల్పంతో అడుగు వేయదలుచుకున్నారా? ఆయుధం మీ చేతికిస్తున్నా, యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నారా? నాతో కలిసి రండి. వైఆర్టీవీలో కనిపించడానికి మీరు చేయాల్సింది ఒక్కటే. మీ గ్రామంలో, మీ మండలంలో, మీ నియోజకవర్గంలో, మీ జిల్లాలో తాగునీటి సమస్య ఏర్పడిందా? ఒక్క చిన్న వీడియో పంపించండి. పంటలు ఎండిపోతున్నాయా? ఒక్క వీడియో పంపించండి. మీరు సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారా? ఒక్క వీడియో తీసి పంపించండి. మీపై అక్రమ కేసులు బనాయిస్తున్నారా? మాకు ఒక్క వీడియో పంపించండి. నేను చెప్పేది ఒకటే, మీ చుట్టూ జరుగుతున్న సమస్యలని మాకు తెలియజేయండి. వైఆర్టీవీలో మీరు భాగస్వామ్యం కండి. సమస్యలపై యుద్ధం చేద్దాం, తెలంగాణను రక్షించుకుందాం.
జై తెలంగాణ.
మీరు చేయాల్సిందల్లా ఒకటే, సెల్ ఫోన్ ముందు పెట్టుకోండి. 9908572666 నెంబర్కి వీడియో పంపించండి. మీ పేరు, మీ జిల్లా, మీ గ్రామం, మీ పూర్తి వివరాలు పంపించండి. వైఆర్టీవీలో నేను సైతం అంటూ అడుగులు వేయండి. జై తెలంగాణ.